హాయ్. నన్ను పేరెంట్స్ కలిసినప్పుడు ఎక్కువగా చేసే కంప్లైంట్ ఏంటంటే, సార్ ఆ సిబ్లింగ్స్ ఉన్న చోట అండి అండి మా ఇంట్లో పిల్లలకి అసలు పడట్లేదు సార్, ఒకరంటే ఒకరు కొట్టు చచ్చిపోతున్నారు అని చెప్పేసి కంప్లైంట్ ఒకటి, ఫస్ట్ వన్ అండి. సెకండ్ వన్ ఏంటి అంటే, మా పిల్లలు బాగా ఎక్కువ చాడీలు చెప్తున్నారు సార్, అస్సలు గ్యాప్ ఇవ్వట్లేదు, ఎప్పుడు కంప్లైంట్స్ కంప్లైంట్స్, మాకు చిరాకు వచ్చేస్తుంది అని చెప్పేసి సెకండ్ కంప్లైంట్ ఉంటుందండి ఎక్కువగా. మరి ఆ చాడీలు చెప్పడం గురించి ఈ రోజున ఈనాడు పేపర్లో ఒక మంచి ఆర్టికల్ రాశారండి, దాన్ని మీకు చదివి వినిపిస్తాను. అయితే ఆ చదివి వినిపించే మీద ఒక మాట చెప్తున్నాను. పిల్లలు చాడీలు చెప్తున్నారు అంటే అది పెద్ద మరీ పట్టించుకోవాల్సినంత ప్రాబ్లం ఏం కాదండి. యాక్చువల్ యాక్చువల్గా వారు కమ్యూనికేట్ చేస్తున్నారు మీతోటి. ఆ కమ్యూనికేట్ చేయడం అనేది చాలా మంచి విషయం. కాబట్టి మీరు కనుక ఆ చాడీలు చెప్పినప్పుడు మీరు కనుక చిరాకు పడి కసురుకొని వాళ్ళని నోరు మూ మూవిపించేస్తే ఆ కమ్యూనికేషన్ తగ్గిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి చాడీలు చెప్పనివ్వండి, కానీ ఆ చాడీలు ఎటువంటివి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత వాటిని పాజిటివ్గా మార్చాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. మరి ఎలా చెక్ చేసుకోవాలి? ఈనాడు వారు మనకు మంచి సజెషన్ ఇస్తున్నారు. మరి ఇంత మంచి ఆర్టికల్ ఇచ్చిన వారికి ముందుగా thanks తెలియజేస్తూ ఆర్టికల్ చదివి వినిపిస్తాను. ఆర్టికల్ పేరు అమ్మా అన్న చూడు అనేది ఆర్టికల్ పేరు. మా వాడు ప్రతిదానికి కంప్లైంట్ చేస్తున్నాడు వదినా అంటూ వచ్చింది నమ్రత. మా పాపది అదే బాని నిట్టూర్చింది పావని. ఇది చాలా ఇళ్లల్లో ఎదుర్కొనే సమస్యే. మా నిజానికి ఇవి చాలా సహజం. పెద్దవారే రోజుకి సగటున ముప్పై సార్లు లేదా తొమ్మిది నిమిషాల పాటు ఫిర్యాదు చేస్తారని అధ్యయనాలు చెప్తున్నాయి. మరి పాపం పుణ్యం తెలియని ఆ పసిబిడ్డలు ఏమంటాం? వారిని దారిలో పెట్టేది ఎలా? పిల్లల ఫిర్యాదుల వెనకాల కొన్ని మంచి కారణాలు ఉంటాయి. ఉదాహరణకి ఆవేశాన్ని వెలగక్క వెలగక్కడం, మన దృష్టిని ఆకర్షించడం, వారికి నిస్సహాయంగా అనిపించడం, కొన్ని సందర్భాల్లో వారి భావోద్వేగాలను కప్పిపుచ్చుకునేందుకు కూడా పిల్లలు ఫిర్యాదులు చేస్తారు. ఆకలి, అలసట, మరేదైనా విషయంలో ఒత్తిడిగా ఉండడం వంటి సందర్భాల్లోనూ ఇదే పనిచేస్తారు. అప్పుడప్పుడు ఫిర్యాదులు చేస్తే పర్వాలేదు, కానీ తరచూ అంటే ఎక్కువగా చేస్తే అదంతా ఆరోగ్యకరం కాదు. మరి ఆరోగ్యకర వ్యక్తీకరణ ఫిర్యాదులకి కారణాన్ని అర్థం చేసుకోవాలి. వారి అవసరాలు తీరకపోవడమే సమస్య. ఏమిటంటే అవసరాలు? భావోద్వేగం అంటే ఎమోషనల్గా, శారీరక అంటే ఫిజికల్గా, లేదా ఇతర అవసరాలు తీరకపోవడమే సమస్య. దీన్ని అర్థం చేసుకోగలిగితే సహానుభూతితో వ్యవహరించగలం. ఇదే పిల్లల పెంపకంలో ముఖ్యం.
ముందు వారు వారి భావాలను గౌరవించాలి. ఫిర్యాదు చేస్తే చికాకు పడకుండా శాంతంగా వినండి. ఆ సమయంలో వారి కళ్ళలోకే చూడండి, వారు ఏమనుకుంటున్నారో అడగండి. ఓకే, అయితే ఇక్కడ మీరు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఆ సమయంలో వారి కళ్ళల్లోకే చూడండి అన్నారు అనా. అయితే ఎవరైనా కంప్లైంట్ చేస్తున్నప్పుడు <laughs> మీరు కళ్ళలోకి చూడమన్నారని చెప్పేసి డైరెక్ట్గా వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడకూడదండి, భయపడిపోతారు పిల్లలు, అసలు నోట్లోంచి మాట కూడా రాదు అనా, చిన్నపిల్లలు కదా. ఓకే, ఇక్కడ ఐ కాంటాక్ట్ అంటే మీరు డైరెక్ట్గా కళ్ళలో చూడక్కర్లేదండి. ఇక్కడే కాదు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎక్కడైనా స్పీచ్లు ఇచ్చినప్పుడు మీకు చిన్న టిప్ చెప్తాను. కళ్ళలోకి చూడడం అంటే డైరెక్ట్గా కళ్ళలో చూడొద్దండి, అది వాళ్ళకి ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతారు. మీరు ఏం చేస్తారంటే ఐ కాంటాక్ట్ కోసం మనకి కనుబొమ్మలు ఉంటాయి కదండి, ఈ రెండు కనుబొమ్మలు కలిసే చోట ఇన్నుదురు ఉంటుంది కదా, ఆ పాయింట్లో చూస్తే ఏమవుతుంది అంటే వారికి చూ ఎదుటి వాళ్ళకి వాళ్ళ కళ్ళలో చూసినట్టు ఉంటుంది, కానీ అంత ఇబ్బందిగా ఏం ఫీల్ అవ్వరండి. కాబట్టి ఐ కాంటాక్ట్ అన్నది అక్కడ చూడండి, రెండు కనుబొమ్మలు కలిసే మధ్యన నుదుటి మీద చూడండి. ఓకే, ఆ తర్వాత దీనివల్ల మా బాధ వింటున్నారు, నన్ను పట్టించుకుంటున్నారనే భావన కలుగుతుంది. అవసరాలు ఉద్వేగాలను నిర్మాణాత్మకంగా తెలియజేయడం వారికి అలవాటవుతుంది. చెప్పాను కదండి, మంచి కమ్యూనికేషన్ కూడా ఉంటుందన్నమాట. వారు చెప్తున్నప్పుడు జాగ్రత్తగా ఆలకించండి, మధ్యలో కట్ చేయకండి. పూర్తిగా విన్న తర్వాత అప్పుడు మంచి చెడు బ్యారేజ్ వేసుకోవడానికి బ్యాలెన్స్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. సానుకూల ప్రోత్సాహం, పాజిటివ్గా ఎంకరేజ్ చేయడం. ఆరోగ్యకరమైన సంభాషణ పిల్లల ఆలోచన విధానం, భావ వ్యక్తీకరణలో స్పష్టతను కలిగిస్తుంది, దాన్ని ఇంకా మెరుగుపరుస్తుంది, ఫిర్యాదుల అలవాటును తగ్గిస్తుంది. అంటే మీరు చక్కగా పిల్లలతో చెప్పినప్పుడు వింటూ దాంట్లో మంచి చెడు కనుక మీరు కనుక వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే నెమ్మది నెమ్మదిగా అలవాటు తగ్గిపోతుందంట. వారి ఆలోచనలు, కోరికలను స్వేచ్ఛగా వెల్లడించేలా ప్రోత్సహించండి. సానుకూల పెంపకం అంటే మంచి ప్రవర్తనను ప్రోత్సహించడం. ఓకే, వారు చెప్పే వారి ఆలోచనలను అబ్జర్వ్ చేయండి, వారి కోరికలను కూడా చెప్పనివ్వండి. అయితే కోరికలను చెప్పనివ్వండి, కానీ ఆ కోరికలు మొత్తం తీర్చాలని కంకణం కట్టుకోకండి, చాలా డేంజరస్ అండి. అలా చెప్పే హక్కు వాళ్ళకు ఉంది, కానీ మీరు వాటిని నెమ్మదిగా చక్కగా తెలివిగా తప్పించుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. అవునా? ఎందుకంటే పిల్లలకి కంటికి కనిపించిందల్లా కొనిపెట్టమని అడుగుతుంటారు, వాళ్ళకి తెలియదు. దాని ఒక వస్తువు కొనాలంటే దానికి డబ్బు పెట్టాలని కానీ, లేదంటే కొన్ని కొన్ని వాళ్ళకి తెలియదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే చెప్పింది పూర్తిగాని అప్పటికి స్కిప్ చేయండి. ఓకే, ఎందుకంటే వాళ్ళు చూడగానే ఆ ఇంటెన్సిటీ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. అవునా? ఇది కావాలి, వెంటనే కావాలి, నాకు కొనిపెట్టేయాలన్న కోరిక వచ్చేస్తుంది. కానీ ఆ టైం మీరు కొద్దిగా స్కిప్ చేయగలిగితే, దాన్ని పోస్ట్ పోన్ చేయగలిగితే, ఓకేనన్నా ఇప్పుడు మన దగ్గర అంత డబ్బులు లేవు, కొద్దిగా డబ్బు రాగానే నీకు కొనిపెడతాను అని చెప్పి స్కిప్ చేయగలిగితే కొన్ని రోజులకు వాళ్ళే మర్చిపోతారండి, దాని మీద అంత కోరిక ఉండదు. అవునా? అలా మీరు వాళ్ళని బాధ పెట్టకుండా ఓకే అంటూనే వాళ్ళని కొద్దిగా మీరు కంట్రోల్ చేయాలండి. యాక్చువల్గా నేను క్లాసుల్లో చెప్తుంటాను, ఒక తెలివైన అమ్మ ఏం చెప్తుంటుంది పిల్లలకి, వాళ్ళకి ఒక అమ్మ అంటుందంట, రేయ్ హోంవర్క్ చేశాక బ్రేక్ఫాస్ట్ చేస్తావా, బ్రేక్ఫాస్ట్ చేశాక హోంవర్క్ చేస్తావా అంటుందంట. ఓకే, ఇక్కడ పిల్లవాడు పొంగిపోతాడు, ఓకే డెసిషన్ మేకింగ్ నాదే, నేనేం చెప్తాను ఇంట్లో, అమ్మ నాకు రెండు ఛాన్సులు ఇచ్చింది అని చెప్పి అనుకుంటాడు. కానీ మీరు తెలివిగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే అక్కడ అమ్మ వాడికి అసలు ఏ ఛాన్స్ ఇవ్వలేదు. వాడు బ్రేక్ఫాస్ట్ చేయాలి, తర్వాత కంపల్సరీగా హోంవర్క్ చేయాలి, లేదా హోంవర్క్ చేయాలి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలి, రెండూ చేయాలి. అనా దీన్నే అమ్మ తెలివితేటలండి. ఇలా మనం కర్ర విరగకుండా పాము చావకుండా చక్కగా పిల్లల్ని పెంచాలి. వాళ్ళని హర్ట్ చేయకూడదు, అదే టైంలో మన గ్రిప్లోంచి జారిపోకూడదు. ఓకే, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తర్వాత ఫిర్యాదు చేయకుండా వారి భావాలను సమర్థంగా వ్యక్తం చేసినప్పుడు ప్రశంసించండి. ఇది సానుకూలంగా మాట్లాడడం అదే అలవాటుగా మారేలా ప్రేరణిస్తుంది అండి. అది చెప్పాను కానీ కమ్యూనికేషన్ చేసినప్పుడు చక్కగా రే భలే చెప్పవరా, నిజమేరా అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు ఇంకా హ్యాపీగా వాళ్ళ మనసులో భావాలను బయటికి చెప్పగలుగుతారు. మంచి కమ్యూనికేషన్ అనేది పెరుగుతుందన్నమాట. ఓకే, నెక్స్ట్ సానుకూల అంశాలపై దృష్టి పెట్టినప్పుడు ఒత్తిడిని పెంచే cortisol hormone twenty three percent తగ్గుతుందని అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. ఈ కార్టిజాల్ రిలీజ్ అయితే బ్రెయిన్ బాగా డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతుందండి, ఇబ్బందిగా అసౌకర్యంగా ఫీల్ అవుతుంది, బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు. కార్టిజాల్ మన గురించి మన క్లాస్లో పిల్లలకి ఆల్రెడీ చెప్పాను. కాబట్టి మనం పాజిటివ్గా కనుక స్పందిస్తే ఆ cortisol hormone twenty three percent తగ్గుతుందంట. మంచిని గుర్తించడం, కృతజ్ఞత ఫిర్యాదుకు పూర్తి విరుద్ధం. లేని వాటిని గురించి అసంతృప్తి కన్నా ఉన్నవాటి పట్ల కృతజ్ఞత కృతజ్ఞతతో ఉంటే సంతోషంగా ఉండగలుగుతాం, ఆరోగ్యంగానూ ఉంటాం అండి. ఇక్కడ కృతజ్ఞత అంటే గ్రాటిట్యూడ్ అండి, అవునా? ఈ పదాన్ని చాలామంది వాడట్లేదు, అందుకనే పలకడం కూడా కష్టంగా ఉంది ఈ మధ్యన. గ్రాటిట్యూడ్, ఓకే. అలా ఉంటే ప్రతి విషయం పట్ల మనకి లేని వాటి గురించి కంటే ఉన్న వాటి గురించి చెప్పని చాలాసార్లు పిల్లలకి విషయం కూడా అలాగా ఉన్న వాటి గురించి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండాలి. అప్పుడు మనకి అసలు బాధపడడానికి టైమే దొరకదు, అలాగే హెల్తీగా కూడా ఉంటాం. ఫిర్యాదు చేసినప్పుడు ముందు వారు బాధను అర్థం చేసుకోండి, తర్వాత సానుకూలతలను గుర్తించడంపై వారి దృష్టిని మళ్లించండి. నెక్స్ట్, ఫిర్యాదు చేయడం ఇతరులను తప్పుపట్టడం కంటే పరిస్థితులు మార్చే శక్తి వారి లోపలే ఉందని అర్థమయ్యేలా చెప్పండి. ఓకే, వాళ్ళను కంప్లైంట్ చేసినప్పుడు మీరు వెంటనే అవతల వాళ్ళని తిట్టకుండా, పిల్లల్ని సమర్థించకుండా, ఓకే ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు పిల్లలు దాన్ని ఎలా ఫేస్ చేయాలో మీరు చెప్పాలి అనా. వాళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడగాలి. ఓకే నాన్న, మరి నువ్వైతే ఏం చేస్తావు, దీని నుంచి నువ్వేం నేర్చుకున్నావు, ఇలా కాకుండా ఎలా ఉంటే బాగుంటుంది, దానికి నువ్వేం చేయగలవు, అసలు ఏం చేస్తే బాగుంటుంది అంటావు, ఇలా కనుక మీరు సమస్యని పరిష్కరించడానికి ఏం చేస్తే బాగుంటుంది లాంటి ప్రశ్నలు ఆ చిట్టి బుర్రల్లో ఆలోచన రేకెత్తిస్తాయి. సొంతంగా ఆలోచించడం నేర్చుకుంటారండి. కాబట్టి అది ఇంపార్టెంట్. చాలామందికి ఇండివిజువల్గా వాళ్ళు ఆలోచించడం నేర్పించాలి మనకి. ఓకే, పిల్లలకి ఆ పరిస్థితిని మెరుగుపరచడానికి వారే బాధ్యత తీసుకోవచ్చని వివరించండి. ఫిర్యాదులను ఎక్కువసేపు సాగదీయకుండా టైం లిమిట్ పెట్టాలి, లేదా రోజులో ఫలానా సమయంలోనే ఫిర్యాదులను చెప్పమనాలి. ఇది యాక్చువల్గా వండర్ఫుల్ పాయింట్ అండి, చాలా మంచి పాయింట్. మీరు మధ్యన ఒక సినిమా వచ్చింది చూసారా, సరిపోదా శనివారం. దాంట్లో ఆ హీరో గారి కోపం వచ్చినప్పుడు అందరినీ కొడుతుంటే అమ్మ ఒక ప్రామిస్ తీసుకుంటుంది, అరే నాన్న నువ్వు కోపం వస్తే కొట్టు, కానీ దాన్ని ఒక వారం రోజులు వాయిదా వేయి, ఒక్కరోజు వారంలో ఒకరోజు శనివారం నీకు కేటాయించుకో, ఇవి ఈరోజు ఎవరైనా కోపం వచ్చిందనుకో వెంటనే వాళ్ళు కొట్టకు తిట్టకు ఏమనుకో, వాళ్ళ పేరు రాసుకో, తర్వాత చెక్ చేసుకో, వారం తర్వాత చెక్ చేసుకో, అప్పటికి కూడా వారి మీద కోపం ఉందా, వాళ్ళు చేసిన తప్పే అనిపిస్తుందా, అనిపిస్తే అప్పుడు వెళ్ళి కొట్టు అని చెప్తుంది. అనా ఆ సినిమా కాబట్టి అప్పుడు దాకా చాలామంది కోపం పెంచుకుని కొడతాడు, కానీ రియల్ లైఫ్లో ఒక టైం లిమిట్ ఉన్నప్పుడు మనం కనుక దాన్ని వాయిదా వేయగలిగితే చాలా తగ్గిపోతాయండి, కోపం తగ్గిపోతుంది. ఇప్పుడు కంప్లైంట్ చేసే విషయాలు కూడా వాళ్ళు మర్చిపోతారు, అసలు అది తర్వాత అనిపించదు. కాబట్టి ఇది మంచి పాయింట్ కాబట్టి వాళ్ళు కొద్దిగా పెట్టండి, నాన్న ఇప్పుడు కాదు, ఓకే ఏదైనా కంప్లైంట్ ఉంటే, ఇది చిన్నపిల్లలు అయితే ఈవినింగ్ టైం ఒక ఆ టైంలో వింటాను అని చెప్పండి, వాళ్ళు ఇండివిజువల్గా మర్చిపోతారు వెంటనే, కన్వీనియంట్గా మర్చిపోతారు, ఏం ఉండదు. లేదా పెద్ద పిల్లలు అనుకోండి, నాన్న సండే పూట వన్ అవర్ మాట్లాడుకుందాం, వాటిని రాసి పెట్టుకో అని చెప్పండి. తర్వాత తర్వాత వాళ్ళకి అది సిల్లీగా అనిపిస్తుంది, చెప్పడం కూడా మానేస్తారండి. కొన్నాళ్ళకి ఫిర్యాదులు చేయడం తగ్గిపోతున్నాను. ఇది మంచి technique కాబట్టి ఈ టెక్నిక్స్ని అప్లై చేయండి. ఇక్కడ లాస్ట్లో మీరు మరో ఇంపార్టెంట్ పాయింట్, ఫిర్యాదుల అలవాటు మెదడులో సమస్య పరిష్కారం అంటే ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, భావోద్వేగాల నియంత్రణ అంటే ఎమోషనల్ కోషియంట్ని కోషియంట్కి తోడ్పడే హిపోక్యాంపస్ని కుచింప చేస్తుంది, కుంచింప చేస్తుంది అంటే ష్రింక్ చేస్తుంది అనమాట అండి. అనా ఆ హిపోక్యాంపస్ అనేది సైజ్ తగ్గిపోతుందంట అని స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం అధ్యయనంలో వెల్లడైంది. కాబట్టి పిల్లలకి కంప్లైంట్ చేస్తున్నప్పుడు మీరు ఎంకరేజ్ చేయకూడదు, డిస్కరేజ్ చేయకూడదు. చక్కగా పిల్లల్ని బాధ పెట్టకుండా వాళ్ళకి పరిష్కార మార్గంలో చెప్తూ వాళ్ళని చక్కగా మోటివేట్ చేయాల్సిన బాధ్యత మేము ఉంది. మరి thank you very much అండి. ఇంత మంచి ఆర్టికల్ అందించిన ఈనాడు వారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ JSP raj మరొక మంచి వీడియోతోటి వస్తాను. ఓకే.